ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావైలో ఈరోజు పద్దెనిమిదవ పాసురం. உந்து மதகளித்த நோடாத தோள் வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்தெங்கும் கோழியழைத்தனகான் மாதவிப் பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் உறவின் மைத்துனன் பேர் பாடா செந்தாமரைக் கையால் சீரால் வளையொலிப்பா వందు తిరవాయ్ మగిళిందేలోరెంబావాయ్. ఏనుగులతో పోరాడగలిగిన వాడు, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడు, యుద్ధములో శత్రువులను చూసి వెనుకంజ వేయని భుజబలము కలిగినవాడు, ఆ గోపనందుని కోడలా, పరిమళము గుమ్మరించు కేశపాశము కలదానా, ఓ నీలాదేవి, తలుపు గడియ తీయుము. కోళ్ళు అంతటను చేరి అరుచుచున్నవి. మాధవీలత ప్రాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచున్నవి కనుక తెల్లవారినది చూడుము. బంతి చేతితో పట్టుకొనిదానా, మా బావగుణములను కీర్తించుటకు వచ్చియున్నాము. నీవు సంతోషముతో లేచి వచ్చి ఎర్ర తామర పువ్వును పోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు గల్లు గల్లుమని ధ్వని చేయునట్లు తలుపు తెరువుము.